శంకర భగవత్పాదుల కన్నా జ్ఞాని ఈ లోకంలో లేడు. అంత జ్ఞానం కలిగిన శంకరాచార్యుల వారు పశుమాం సర్వజ్ఞ ప్రథిత కృపయా పాలయ విభో అన్నారు. ఈశ్వర, నేను పశువుని, నువ్వు పశుపతివి, చాలదా మనకి సంబంధం అన్నారు. అంతటి శంకర భగవత్పాదులే నాకేం తెలుసు అన్నారు. ఏదో తెలుసున్న చిన్న విషయాన్ని పట్టుకుని ఏదో కొద్దిగా సిలబస్ చదువుకుని పేరు పక్కన 3 అక్షరాలు 4 అక్షరాలు వచ్చినంత మాత్రం చేత నాకన్నా గొప్పవాడు లేడనుకోవడం అంతకన్నా హాస్యాస్పదమైనటువంటి విషయం లోకంలో ఇంకోటి ఉండదు. అందుకే పెద్దలు ఎప్పుడూ 2 మాటలు జ్ఞాపకం పెట్టుకో, జీవితంలో వృద్ధిలోకి వస్తామని చెప్తారు. ఒకటి, ఎప్పుడూ స్మరించవలసినది ఏది అంటే నాకు ఏ పాటి తెలుసు కనుక. ఎందుకంటే రెండిటి యందు మనుష్యునకు తనకి తెలియకుండానే ఒకటి లేదంటే ఒప్పుకోడు, ఒకటి ఉందంటే ఒప్పుకోడు. ఈ రెండు మనుష్యుని విషయంలో ఎప్పుడూ ప్రమాదకారులే. నీకు సరస్వతీ కటాక్షం లేదు అని అన్నాను అనుకోండి, నీకేమి తెలుసాయా అంత, నీకంతేం తెలియదు, ఎక్కువ మాట్లాడకు, తప్పలా మాట్లాడకూడదు అన్నాను అనుకోండి, వెంటనే ఆయన ఏమంటాడంటే నీకేం తెలుసు అంటాడు. నీకు తెలియదు అన్న మాటని అంత త్వరగా అంగీకరించలేడు. అవును నాకేం తెలుసు, అందుకే మీ పాదాల దగ్గర చేరాను, నిజం నాకేం తెలియదు అని అనగలిగిన మనస్తత్వం ఉండదు. లక్ష్మీ కటాక్షం దగ్గరికి వచ్చేటప్పటికి మీకేమండి బోలెడంత ఐశ్వర్యం ఉంది అన్నారనుకోండి, అవునండి నిజమే నాకు చాలా ఐశ్వర్యం ఉంది అంటాడేమిటి ఎవరన్నా? ఎవడండవు. ఏముందండి మా పెద్దలతో పోలిస్తే ఏదో వడ్డీకి వస్తుంది, అంతకన్నా ఏం లేదంటాడు. లక్ష్మీ కటాక్షం ఉందంటే ఒప్పుకోడు, సరస్వతీ కటాక్షం లేదంటే ఒప్పుకోడు. ఈ రెండూ జాడ్యంగా పట్టుకుని ఉన్నంతకాలం వాడు అహంకారమునందు ఎప్పుడూ కూడా ఆశయందు నలిగిపోతూనే ఉంటాడు. వాడి జీవితంలో తృప్తి ఉండదు, వాడు ఉన్న చోట శాంతి ఉండదు. శాంతికి పర్యాయపదంగా బ్రతకగలగాలి అంటే, 10 మందిలో ఆదరణీయుడిగా ఆదర్శనీయుడిగా బ్రతకాలి అంటే రెండిటిని ఎప్పుడూ స్మరణ చేస్తూ ఉండమని చెప్పారు. ఉన్న వాంగ్మయంలో తెలుసుకోవలసిన విషయాలలో నిజంగా నాకు తెలిసి ఉన్నవి ఇన్ని. రెండవది, నాకు ఈశ్వరుడు ఇవ్వనిది ఇది. ఈ రెండిటిని ఎప్పుడూ స్మరించు. ఈశ్వరుడు అన్న మాటని నువ్వు ఏ పేరుతో పిలిచినా అభ్యంతరం ఏం లేదు. దాన్ని నువ్వు ఎక్కడ ఏ కుటుంబంలో ఏ సంప్రదాయంలో ఏ మతంలో ఎలా పుట్టావో అక్కడ ఏ పేరుతో పిలుస్తారో ఆ పేరుతో పిలుచుకోవడంలో నాకేం అభ్యంతరం లేదు. నేనున్న మార్గం గనక నాకు ఈశ్వరుడని వస్తుంటుంది. ఈశ్వరుడు నాకేం ఇవ్వలేదు, ఇది తృప్తికి కారణం.